ప్రజలందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు మీడియా ముందుకు రావడం ఎందుకంటే, మొట్టమొదటి పండుగ నూతన సంవత్సరంలో సంక్రాంతి పండుగ సందర్భంగా మన దేశ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం ఆల్ ఇండియా ప్రజాసేన హక్కుల పోరాట సమితి తరఫున. అంతేకాకుండా మన దేశంలో ఉన్న ప్రజలందరూ ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో నిండు నూరేండ్లు వర్ధిల్లాలి, సంతోషంగా ఈ పండుగ జరుపుకోవాలని మేము ఆశిస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు మహిళలపైన దాడులు జరుగుతూ ఉన్నాయి. గత ప్రభుత్వంలో దిశ పోలీస్ స్టేషన్లు పెట్టినారు. కానీ ఈరోజు మహిళలపైన అయితే దాడులు అయితే ఎక్కువ జరుగుతున్నాయి. ఎక్కడ చూసినా గ్యాంగ్ రేపులు, ఎక్కడ చూసినా చిన్నపిల్లలపై దాడులు జరుగుతూ ఉన్నాయి, ఎక్కడ చూసినా చిన్నపిల్లలు కిడ్నాప్ చేస్తూ ఈరోజు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నిటినీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అరికట్టే విధంగా తక్షణమే చర్యలు తీసుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఈ నూతన సంవత్సరం సందర్భంగా మన దేశంలో ఉన్న చిన్నపిల్లలకి ప్రత్యేక భద్రత కల్పించాలి. ఎందుకంటే గవర్నమెంట్ స్కూళ్ళలో కూడా ఈరోజు సరైన వసతి లేదు, సరైన భోజనం లేదు, పురుగులన్నం పెడతా ఉన్నారు. ఈరోజు గవర్నమెంట్ హాస్టల్లో కూడా సరైన భోజనం లేక పిల్లలు అనారోగ్య పాలవుతూ ఉన్నారు ఈరోజు. ఎందుకంటే రసంలో, పప్పులో, అన్నంలో పురుగులు వస్తూ ఉన్నాయి. చాలా కంప్లైంట్ చేశారు మాకు ఆఫీస్ కాడికి వచ్చి. ఇవన్నీ కూడా ఈరోజు పండుగ సందర్భంగా నేను ఈరోజు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇవన్నీ కూడా సరైన భద్రత తీసుకోవాలి జిల్లా కలెక్టర్ గారు కానీ, అక్కడ సంబంధిత అధికారులు కానీ. అలాగే ఇప్పుడు ఏ స్టేషన్ కాడికి పోయినా, ఏ అధికారి దగ్గర పోయినా పేద ప్రజలకు న్యాయం జరగలేదని చెప్పి కూడా చాలా జనం నాకు ఆఫీస్ కాడికి వచ్చి ఫిర్యాదు చేయడం జరిగింది. తక్షణమే ఈ యొక్క పేద ప్రజల కోసం మరి స్టేషన్ల కాడికి కానీ అధికారుల దగ్గరికి పోయినప్పటికీ వాళ్ళ సమస్య ఏముంది, వాళ్ళ కష్టాలు ఏమున్నాయి, వాళ్ళ ఇబ్బందులు ఏమున్నాయి, వెంటనే వాళ్ళని మాట్లాడించి వాళ్ళ సమస్యలు తెలుసుకోవాల్సిందిగా సంబంధిత అధికారులకు, స్టేషన్ అధికారులకు, మరి జిల్లా కలెక్టర్ గారికి కూడా తెలియజేసుకుంటూ జై హింద్.